సంతనూతలపాడు నియోజకవర్గంలో రోజు రోజుకు నియోజకవర్గంపై పట్టు పెంచుకున్న టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ ఒక్కరోజే సంతనూతలపాడు మండలంలోని ఎనికపాడు, పేర్నమిట్ట, రుద్రవరం, లక్ష్మీపురం గ్రామాల నుండి సుమారు నూట ముప్పై కుటుంబాలకు పైగా వైసీపీ పార్టీని వీడి బిఎన్ విజయ్ కుమార్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన బిఎన్ విజయ్ కుమార్ ఎనికపాడు గ్రామంలో బివై ప్రసాద్, విక్రమ్ కోటయ్య, బి వెంకటేశ్వర్లు, రాఘవ, గణేష్, చిన్న రాఘవ ఆధ్వర్యంలో ముప్పై కుటుంబాలు, పేర్నమిట్ట వాసేపల్లి వెంకటేశ్వర్లు ఆయన వెంట సుమారు యాభై ఐదు కుటుంబాలు, కుక్కట్ల శరత్ ఆధ్వర్యంలో రుద్రవరం, లక్ష్మీపురం గ్రామాలకు చెందిన నలభై ఐదు కుటుంబాలకు పైగా టీడీపీలో చేరగా వీరందరికీ టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో బిఎన్ వెంట మండల పార్టీ అధ్యక్షులు మద్దినేని హరిబాబు, వివరం గోవింద్, రంపతోటి అంకారాలతో పాటు పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ song remixed by D J Srivardhan mixes from Chimakurthi.
సంతనూతల పాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం.
D J Srivardhan mixes.
సంతనూతల పాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan mixes from Chimakurthi.
గారికి, అదేవిధంగా అంకారావు గారికి, ప్రసాద్ గారికి, సుబ్బయ్య గారికి, దాని తర్వాత ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. పెద్దది చెప్పేది ఏం లేదు, ఎందుకంటే అందరూ అన్ని విషయాలు తెలిసి తెలిసిన విషయాలే. ఒకటేంటిదంటే రెండు వేల తొమ్మిది నుంచి మీ అందరికీ నేను పరిచయం, నా వంతు సహాయం అందరికీ చేశాను. చాలా వరకు పార్టీకి అతీతంగా నా వంతు ఇక్కడ సహాయం చేసిన విషయాలు మీ అందరికీ తెలుసు. అందరినీ కలుపుకొని చేతనైనంత వరకు నా వంతు నేను ముందుకెళ్ళాను. ఈ ఊరు రాజకీయాలు తెలుసు కాబట్టి రాబోయే ఎలక్షన్లో తర్వాత ఇద్దరిని కలుపుకొని నా వంతు సహాయం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పార్టీ ఇళ్ళకి ఇక్కడ ఏ వర్క్లు వచ్చినా కానీ ఏ పని చేసినా కానీ డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. సహాయము సంక్షేమ కార్యక్రమం అంటే అందరికీ చేతనైనంత వరకు ఇచ్చేదానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు కానీ ఏదైనా ఉంటే అందరితో ప్రసాద్ గారితో అందరితో మాట్లాడి నేను ముందుకు వెళ్తానని నేను మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అంటే ఈ గ్రామ విషయాలన్నీ నాకు బాగానే తెలుసు. సో దానికి ఏం లేదు. ఒకటే ఒకటి నేను చెప్పదలుచుకున్నది ఏంటిదంటే, రాబోయే ఎలక్షన్లో నాకు ఒక ఎమ్మెల్యేగా ఎవరు సహాయం చేస్తారో వాళ్ళ వాళ్ళకి ఖచ్చితంగా నేను సహాయం చేస్తానని ఈ సందర్భంగా.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ seat.
D J Srivardhan mixes from Chimakurthi.
Mahalakshmi పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, గర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
రేపు అందరం కలిసి పనిచేసి మంచి మెజారిటీ రావటం కూడా చాలా ముఖ్యం. అందుకని ఈరోజు ఇంతమంది చేరుతా ఉంటే పేర్నమిట్టలో చాలా సంతోషకరమైన విషయం. దీన్ని బట్టి చూస్తూ ఉంటే పేర్నమిట్టలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వస్తుందని పూర్తిగా అర్థమవుతా ఉంది. ఒకటి ఇక్కడ మనము గుర్తు చేసేదంటే పెళ్ళి అంటే పెళ్లి చేసుకోవడం చాలా ఈజీ, కానీ కాపురం చేయడం చాలా కష్టం. అందుకని అందుకని మనందరం రేపు వచ్చే ఎలక్షన్లో మనందరం కలిసి పనిచేసి ఇక్కడ పేర్నమిట్టలో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. అందరం కలిసి ఖచ్చితంగా పనులు చేసుకుందాం, అభివృద్ధి చేసుకుందాం, సంక్షేమ కార్యక్రమాలు చేసుకుందాం. ఇక్కడ అనేక ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్నీ మనకు తెలిసిన విషయాలు. నీటి సమస్యలు ఉన్నాయి, ఇతర ల్యాండ్ విషయాలు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అన్నీ చేస్తాం. ఇక్కడ ఎస్ఎస్ ట్యాంకు అవసరం ఉంది, మన దగ్గర దగ్గర నూట ఎనభై ఎకరాలు ఉంది, శ్మశాన ప్రాబ్లం ఉంది. ఇవన్నీ ఖచ్చితంగా సంతోషంగా ఉంది. అందరం కలిసి పనిచేసి రేపు ఈ పేర్నమిట్టకి ఈ డివిజన్ అన్నిటికీ మంచి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తామని నేను తెలియజేస్తున్నాను. ఈరోజు అంటే చాలా మందికి చెప్తాను, ఈసారి బాగుంటుంది వాతావరణం వాతావరణం అని. మరీ ముఖ్యంగా బాబు గారు చెప్తా ఉన్నారు, నాకు ధైర్యం ఇస్తా ఉన్నారు, ఈసారి బాగుంటుంది లేదు సార్ అన్నారు. అంటే ఇప్పుడు చూస్తా ఉంటే ఇంతమంది చేరుతా ఉంటే నిజంగా అనిపిస్తుంది బాగున్నట్టే ఉంది, లేకపోతే వాతావరణం అన్నింటిలో కొంచెం చేంజ్ ఉంటేనే కదా. ఇప్పుడు ఖచ్చితంగా మీ అందరూ చేరి చేరినందుకు నాకు చాలా సంతోషం. ప్రతి ఒక్కరితో కలిసి పనిచేస్తాను, మీ అందరికీ నా చేతనైన సహాయం పనులు చేస్తానని సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు నా మీరు ఏమైనా అవసరాలు ఉంటే ఖచ్చితంగా నన్ను కలవమని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అంటే ఏదైనా కానీ మాటలు ఏదైనా చెప్పుకోవచ్చు మనము. అంటే తెలుగు ఇంగ్లీష్లో ఒక పదం ఉంది, taste of the pudding is in is eating. అంటే ఏదైనా రేపు ఇంత చేరికలు మనందరం ఉండటం ఒకటే ఫైనల్గా ఏంటిదంటే మెజారిటీ వస్తే దీనివల్ల అంతా కరెక్ట్గా జరిగినట్టు లెక్క. అందుకని నేను చాలా సంతోషంగా ఉన్నా ఇంతమంది జాయిన్ అయినందుకు, మరీ ముఖ్యంగా వెంకటేశ్వర రెడ్డి గారు జాయిన్ అయినందుకు. మనందరం కలిసి బాబు గారు, వెంకటేశ్వర రెడ్డి, కరిష్ రెడ్డి అందరం కలిసి రేపు మంచి మెజారిటీ తెచ్చుకొని ఇక్కడ బ్రహ్మాండమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తామని, చిన్న చిన్న పనులు పెద్ద పనులు పనులు నేను చేస్తానని సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ.
మీరు మే పదమూడు ఎలక్షన్స్ వరకు మీరందరూ కష్టపడండి. మే పదమూడు తర్వాత ఈ వచ్చే ఐదేళ్ళు మేము కష్టపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకొకసారి జాయిన్ చేసి జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి టీడీపీలో అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా.
E song remixed by D J Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సా.
శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య జగద్గురు శంకరాచార్య విశాఖ పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి, విశాఖ శ్రీ శారదాపీఠం ఉత్తరాధికారి శ్రీ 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 స్మాత్మానందేంద్ర సరస్వతి స్వామివార్ల ఆశీస్సులతో శ్రీ హరిహర క్షేత్రం పద్దెనిమిదవ వార్షికోత్సవం. తేదీ ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు. కార్యక్రమ వివరాలు: తేదీ ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం సాయంత్రం ఆరు గంటలకు గోపూజ, విశ్వక్సేన ఆరాధనలు, చండీ సప్తశతి పారాయణ, శ్రీ హరిహర సుత అయ్యప్ప స్వామివారి అష్టాదశ సోపాన మహాపడిపూజ. తేదీ ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు మహాగణపతి పూజ, సకల దేవతా అభిషేకములు మరియు మూలమంత్ర కళాన్యాస హోమములు, శ్రీచక్రార్చన జరుగును. మధ్యాహ్నము విశాఖ శారదా పీఠాధిపతుల దివ్య కరములచే మహాపూర్ణహుతి, మహాకుంభాభిషేకము జరుగును. తదుపరి అన్నప్రసాద వితరణ జరుగును. సాయంత్రం ఆరు గంటలకు శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి, శ్రీ భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి, శ్రీ పార్వతీ సమేత నగరేశ్వర స్వామి, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వార్లకు నగరోత్సవము జరుగును. రాత్రి ఎనిమిది గంటలకు శ్రీ హరిహర శాంతి కళ్యాణ మహోత్సవము. కావున యావన్మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ హరిహర క్షేత్ర దేవతామూర్తులను దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించగలరని కోరుచున్నాము. ఇట్లు శ్రీ సిద్ధ వెంకటేశ్వర్లు, ధర్మపత్ని వెంకట సుబ్బమ్మ గార్లు, శ్రీ హరిహర క్షేత్రము అయ్యప్ప స్వామి సేవా సంఘం, చీమకుర్తి మరియు ఆలయ ధర్మకర్తలు.